మద్యం కేసు రాజకీయ ప్రేరేపితమ ప్రేరేపితమేనని ysrcp నేత, మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు. ఏపీలో రాజకీయ కక్షతోనే అక్రమ కేసులు పెడుతున్నట్లు సుప్రీంకోర్టుకు సైతం అర్థమవుతోందన్నారు. శుక్రవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ జగన్ని టార్గెట్ చేసుకుని అక్రమ కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. చంద్రబాబు రూపాయలు మూడు వందల డెబ్బై కోట్లు లూటీ చేసినట్లు ఆధారాలతో సహా దొరికారు. ఏలేరు స్కామ్ నుంచి అనేక కేసులు విచారణ కూడా జరగకుండా స్టేలు తెచ్చుకున్నారు. స్కిల్ కేసులో చంద్రబాబు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నారు. దాని మీద ఒక్కరోజైనా వైఎస్ జగన్ని జైల్లో ఉంచాలని చంద్రబాబు తొందరపడుతున్నారు. రాష్ట్ర అభివృద్ధిని గాలికి వదిలేసి కక్ష సాధింపు పనిలో పడ్డారు. స్కిల్ కేసులో చంద్రబాబే స్వయంగా అక్రమాలకు పాల్పడ్డారు. నిధుల విడుదల అక్రమాన్ని అక్రమాన్ని తెలిసినా అక్రమమని తెలిసినా నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు డ్రా చేశారు. ఆధారాలతో సహా స్కిల్ కేసులో దొరికారు అని పేర్ని నాని గుర్తు చేశారు. బ్రీఫ్డ్ మీ కే కేసులో టేపులతో సహా దొరికారు. కానీ లిక్కర్ కేసులో జగన్కు ఏ సంబంధం? ఆయన ఎక్కడైనా సంతకాలు పెట్టారా? ఈ కేసులో నిజాయితీగా వ్యవహరించిన వినీత్ బ్రిజ్లాల్ను తప్పించారు. తమకు వత్తాసు పలికే ఆఫీసర్ ఆధ్వర్యంలో సిట్ను వేసి లిక్కర్ కేసు నడుపుతున్నారు. కేసు నిలుస్తుందా లేదా అనేది పక్కనపెట్టి జగన్ అరెస్టే లక్ష్యంగా కేసు నడుపుతున్నారు. ఇందుకోసం ఎన్ని పాపాలు, తప్పులు చేయాలో అవన్నీ సిట్తో చేయిస్తున్నారు. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా జగన్ వెనకడుగు వేయరు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరిలాగా లావు కృష్ణదేవరాయలు, అచ్చెన్నాయుడు వీరంతా లిక్కర్ కేసు మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. అసెంబ్లీ సాక్షిగా పచ్చి అబద్ధాలు, ఆరోపణలు చేశారు. అనేక కేసుల్లో దొరికిన దొంగలు చంద్రబాబు లక్షా యాభై వేల కోట్లు అప్పు చేసి ఆ డబ్బును ఏం చేశారో చెప్పడం లేదు. రాష్ట్ర ఆదాయాలు భారీగా పడిపోయాయి. సంపద సృష్టి ఇంకెప్పుడు చేస్తారు? ప్రత్యేక విమానాల్లో విహారాలు చేస్తున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ల కోసం మూడు హెలికాప్టర్లు కొనబోతున్నారు. ప్రజల సొమ్మును ఇష్టానుసారంగా ఖర్చు చేస్తున్నారు అని పేర్ని నాని నిలదీశారు. మీరు చేస్తున్న తప్పుడు పనులను ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. లిక్కర్ కేసులో ఆధారాలు లేకుండా అరెస్టులు చేస్తున్నారు. టీడీపీ ఆఫీసు నుంచి వాట్సాప్లో వచ్చిన ప్రశ్నలను సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. వంశీ కేసులో కోట్ల రూపాయలను లాయర్లకు ఇస్తున్నారు. ప్రజల డబ్బును టీడీపీ నేతలు అవసరాలు, కక్ష సాధింపుల కోసం ఖర్చు చేస్తున్నారు. మంత్రి కొల్లు రవీంద్ర డమ్మీ మంత్రి. ఆయన ఇంటి పక్కనే బెల్టు షాపు పెట్టినా చూస్తూ కూర్చున్న చేతగాని మంత్రి అంటూ పేర్ని నాని మండిపడ్డారు.